సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నా ఉదయపూర్వక ధన్యవాదాలండి అందరికీ. ఈరోజు అందరూ షుగర్తో చాలా బాధపడుతున్నారు. నాలుగు వందలు ఉంది, ఐదు వందలు ఉంది, ఆరు వందలు ఉంది అంటున్నారు. మరి డైట్ మెయింటెనెన్స్ చేస్తున్నారో లేదో, ముందు మునుపు మీరు ఏమన్నా ఆయుర్వేదం మందులు వాడారో, చిట్కాలు చేశారో లేదో, చక్కటి ఒకటి మంచి ఒక ఔషధం, మంచి చిట్కాలు ఒకటి తీసుకొచ్చాను ఈరోజు. అది మీరు చాలా జాగ్రత్తగా ఆలోచనతో విని మంచిగా అది వాడతారో మీరు బాగుంటారో అని నేను ఆశిస్తున్నాను. చూడండి, ఎండి మన నేరేడు పళ్ళు అందరూ తింటారు. జంబు నేరేడు పళ్ళు అంటారు, అల్ల నేరేడు అంటారు. మామూలు మన అడవుల్లోనూ ఉంటాయి, ఊర్లోనూ ఉంటాయి, పిక్కలంత ఉంటాయి చిన్న చిన్నగా. అవి బాగా ఆరబెట్టి నీళ్ళని ఆరబెట్టండి. ఎండబెట్టడం అంటే ఎండలోని, ఆరబెట్టడం అంటే నీళ్ళని ఆరబెట్టాలి. డస్ట్ ఏది పడకుండా జాగ్రత్తగా ఆరబెట్టుకోవాలి. వాటిలో ఏం చేస్తారు, బాగా పొగట చేయండి. పొగట చేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని అందులోని ఒక చెంచా పౌడర్ వేయండి. మన టీ స్పూన్ ఉంటుంది కదా, దాని పౌడర్ వేయండి. వేసి కషాయం మన డికాషన్ ఎలా మరగబెడతామో అలా మరగబెట్టండి. కషాయం మరగబెట్టి మీరు తగినంత వేడితో తాగొచ్చు. తాగితే చాలా చక్కగా మీకు అతిమూత్రం, ఒక్కొక్కరు చూడండి, నైటు నైటే కాదు పగలే కాదు, చాలా ఇబ్బందులుగా ఏ టైం బట్టలు వస్తుందో తెలీదు. తెల్లవారు ఏ ఆరేడు సార్లు, పది సార్లు, పదిహేను సార్లు, ఇరవై సార్లు నాకు చాలామంది చెప్పారు, డాక్టర్ గారు మాకు అసలు అతిమూత్రం చాలా ఎక్కువగా వెళ్తున్నామండి బాబు, చాలా బాధపడుతున్నాడు, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయండి అంటున్నారు. అలాంటి డౌట్ ఏం పడవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పిన చిట్కా చేయండి. నేరేడు గింజలు నీళ్ళని ఆరబెట్టుకొని పౌడర్ చేసుకొని చక్క కషాయం మరబెట్టుకొని తాగండి. మీరు తగినంత వేడితో ఎలా ఉంటుందో చూద్దరు కానీ మీరే చెప్తారు ఏంటన్నది. దాంతోపాటు గుంట ఇది మెంతులు కూడా సేమ్, మెంతు కషాయం కూడా సేమ్ అలాగే మరబెట్టి తాగండి. పొడి ఒక గ్లాసు నీటిలో వేసుకొని మీ షుగర్ లెవెల్ అరికాళ్ళు తిమ్ముర్లు మంటలు అవి కూడా తగ్గుతాయి. నేల తంగేడు పువ్వు అని గతంలో కూడా ఒకసారి చెప్పాను. అది తెలగపిండు ఇంత చూడండి, మాత్రం పువ్వు తీసుకొని మన తెలపిండి షాపుల్లో దొరుకుతున్నాయి ఈ మధ్య ప్యాకెట్లు అమ్ముతున్నారు. ఆ తెలపిండి కూరలో వేసుకొని వండి తినండి. వారానికి టూ టైమ్స్ చూద్దరు కానీ ఎంత నెంబర్ వన్గా ఉంటుందో. ఈ కాళ్ళు పీకుడు ఉండదు, తిమ్మురులు ఉండవు, ఈ అతిమూత్రం వ్యాధి తగ్గిద్ది. అదొకటి. నెక్స్ట్ మేడి చెట్టు అంటారు. మేడి చెట్టు వినే ఉంటారు. కాల ఒడ్లు అంటే ఎక్కువ శాతం ఉంటుంది, బయట ఎక్కడ పడితే అక్కడ దొరకదు. కాల ఒడ్లు అంటే ఉంటుంది. ఆ బెరడు తీసుకోండి. ఆ బెరడు మాత్రం బెరడు ఒక యాభై గ్రాముల బెరడు తీసుకొని ఒక అర లీటర్ వాటర్ వేసి బాగా మరగబెట్టి కషాయం మరగబెట్టింది కషాయం. ఆ కషాయం తాగండి. అతిమూత్రం మీద ఎలా ఉంటుందో నేను చెప్తాను. నెంబర్ వన్ చిట్కా ఇది. ఇప్పుడు చెప్పేది ఏదైనా రేపటికి తెల్లవారికి తెల్లారికి ఆరేడు చార్లు ఎడుతున్నాం, పది చార్లు వెళ్తున్నాం అండి బాబు అతిమూత్రం మాకు చాలా ఇబ్బంది పడుతున్నా అన్న వాళ్ళల్లా నెంబర్ వన్ చిట్కా అనమాట ఇది. ఈ మేడి కషాయం కానీ, ఈ తంగేడు పువ్వు కానీ తెలగపిండిలో వేసుకుని వండుకు తినాలి. అదైతే అదే ఈ నేరేడు గింజలు ఆరబెట్టి పౌడర్ చేసినవి ఇలా కషాయం పెట్టి తాగినా అది అతిమూత్రం వ్యాధికి షుగర్కి నెంబర్ వన్. ఎంతకంటే ఆరు వందలు ఏడు వందలు ఉంది, చాలా బాధపడిపోతున్నాం, సీడించిపోతున్నాం, మేము దేనికి పనికిరాలేకపోతున్నాం అన్న వాళ్ళకి నెంబర్ వన్ పొడపత్రి అని ఉంటుంది. మా ఆయుర్వేద వైద్యుల్ని ఎవరిని అడిగినా చెప్తారు పొడపత్రి. చెట్ల మీద పాకురుకొని ఉంటుంది తీగ, ఇంతంత ఆకులు ఉంటాయి. ఆ పొడపత్రి ఆకు జస్ట్ ఒక పది ఆకులు తినండి పచ్చి, ఎమ్మటే మీకు ఆరు ఏడు వందలు వెంటనే జీరోకి వచ్చేస్తారు మీరు, ఎమ్మటే ఇంకా జీరో, అంత ఫాస్ట్ అనమాట అది. అది ఏం చేయాలంటే పచ్చి తినొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. దాన్ని ఎన్నాకు అంటారు, పొడపత్రి అంటారు. దాన్ని మీరు సేకరించుకోండి. ఇప్పుడు అడవులను తిరిగేవాళ్ళు గట్టా తెస్తారు, ఆడికి ఏమన్నా కూలి ఇచ్చారనుకోండి అది ఖర్చులు అది తెస్తాడు. ఏమిటి మాకు ఒక రెండు కేజీల ఆకులా తీసుకురండి అంటే కోసుకొని వస్తారు. అది జాగ్రత్తగా అది కూడా నేను ఆరబెట్టుకొని పౌడర్ చేసుకుని వాడంటే మీ షుగర్ ఎలా ఉందో ఏంటన్నది మీరే చెప్తారు, ఇంకా తిరిగి లేనిదనమాట అది.